అందరికీ sankranthi శుభాకాంక్షలు. హాయ్. ఇవేంటి ఫ్లవర్స్ డెకరేషన్ చేయడానికో లేకపోతే పాట్స్లో వేసుకొని పెంచుకొని తెచ్చుకోవడానికో అనుకున్నారా? అస్సలు కాదు. ఇవి మా sankranthiki పూజ చేసుకోవడానికి <laughs> తీసుకున్న ఫ్లవర్స్ అనమాట. ఫ్లవర్ ప్లాంట్స్. ఎందుకు అంటే కనుక మేము ఇండియన్ స్టోర్ వెళ్ళేసరికి అక్కడ ఫ్లవర్స్, కోకోనట్స్, మన చిన్న చిన్న బనానాస్ ఉంటాయి కదా, అవి కూడా అన్నీ అయిపోయినాయి. అన్నీ ఖతం అయ్యేసరికి ఇంకా ఆప్షన్ లేక వచ్చి వేరే షాప్లో ఇగో ఈ ఈ ప్లాంట్స్ అయితే తీసుకున్నాం. యాక్చువల్గా అయితే బొకేస్ యూస్ చేస్తాం, మేము కూడా చాలాసార్లు యూస్ చేసాం. మిగతా వాళ్ళు కూడా ఆప్షన్ లేనప్పుడు బొకేస్ తీసుకుంటారు ఆ ఫ్లవర్స్ పెట్టడానికి. ఆ బొకేస్లో ఏంటంటే ఆల్మోస్ట్ మనందరికీ తెలిసిందే, రోజెస్ ఉంటాయి. ఆ రోజెస్ స్టెమ్ కూడా స్టిఫ్గా ఉండడం వల్ల, మాది పూజా మందిరం చిన్నగా ఉండడం వల్ల దానికి ఆ ఫొటోస్ పెడుతుంటే ముందుకొచ్చి పడిపోతాయేమో అని భయం వేసి అప్పటి నుంచి ఇలా చామంతి ప్లాంట్ ఇదివరకు కూడా మేము ఒకసారి అయితే తీసుకున్నాం ఇలానే ఆప్షన్ లేక. ఇప్పుడైతే కొంచెం ఎక్కువ తీసుకున్నాం, అంటే టూ తీసుకున్నాం. దీంట్లోదైతే ఈ కొన్ని అయితే కోసేసాం, కొంచెం వాడిపోతున్నట్టు ఉన్నాయి అనేసి. కాకపోతే ఇవి బాగున్నాయి వైట్ ఫ్లవర్స్. మండే రోజు శివుడికి వైట్ ఫ్లవర్స్తో పూజ చేస్తే మంచిది అంటే నాకు తెలిసినంత వరకు. మిమ్మల్ని ఆచరించమని అయితే అసలు నేను చెప్పను, ఎందుకంటే నాకు మండే రోజు వైట్ ఎన్ని వైట్ మనకి ఇండియాలో అయితే కనుక మనకి చాలా ఉంటాయి కదా, అది కాడ పువ్వులు, తెల్ల పువ్వులు ఇలా ఉంటాయి. అవి మా ఫ్లాట్స్లో అయితే అయితే దొరికేవి. నేను వా వాటితో ఎక్కువ చేసేదాన్ని. నాకు బేసిక్గా మండే రోజు వైట్ చామంతులతో శివుడికి పూజించడం అంటే చాలా ఇష్టం. అలాగే శివుడికి పూజించిన తర్వాత రెడ్ తోటి అమ్మవారికి చేస్తానన్నమాట. అంటే ఒకే పటంలో ఉంటారు కదా, అంటే నేను నా ఒపీనియన్ చెప్పాను, మిగతా వాళ్ళు ఇష్టమైతే ఎలా పూజించినా దేవుడు ఓకే. అందుకనేసి ఇంకో మా sankranthiki అయితే ఈ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాం. బాగున్నాయి కదా, చాలా వెరైటీగా. ఇంకా చెప్పాను కదా కోకోనట్స్ కూడా అయిపోయినాయి. మామూలుగా అయితే ఆ స్టెమ్ ఉన్న కోకోనట్సే దొరుకుతాయి, కాకపోతే <laughs> మేము వెళ్ళలేదు కాబట్టి మాకు ఇంకా ఇవి ఇవైతే మనకి ఎనీ షాప్లో అయితే ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే అవైలబుల్ ఉంటాయి. అవైతే ఇండియన్ స్టోర్లోనే ఉంటాయి. కానీ ఇలా కొన్ని ఫెస్టివల్స్ అప్పుడు కొంచెం తొందరగా అయిపోతాయి, వెళ్ళాలి. మరి వాళ్ళు ఎందుకు ఎక్స్ట్రా స్టాక్ అయితే పెట్టరు. మామూలుగా అయితే త్రీ డేస్కి తీసుకునేవాళ్ళం, ఇంకా లేదు కదా, స్టెమ్ లేదు మనకి, కొంచెం సెంటిమెంట్, కానీ తప్పదు కదా కోకోనట్ అయితే పెట్టాలనేసి ఇంకా ఇవి తీసుకున్నాము. మామూలుగా అయితే ఇంకా కొంచెం ఎక్కువ తీసుకునేదాన్ని, ఇంకా ఆప్షన్ లేదు.
అలాగే బనానాస్ కూడా చెప్పాను కదా, చిన్న బనానాస్ మనకు ఉంటాయి, కొంచెం పండిపోయినట్టు ఉన్నా కానీ దొరుకుతాయి అవి. వాటితో పాటు అందరూ ఈ ఈసారి ఎందుకో కొంచెం ఎక్కువ మంది ఉన్నారు. మేము కూడా కొంచెం లేట్గా వెళ్ళటం వల్ల మాకైతే దొరకలేదు. చూ చూసారా బనానాస్ ఎంత ఉన్నాయో, ఇంకా ఉన్నాయి, నేను జస్ట్ చూపించడానికి అనేసి తీసాను. అసలు ఎంత బనానాస్ ఉన్నాయి, ఆ చిన్న బనానాస్ మిస్ అయ్యి ఇవి మేము చాలా తక్కువ పెట్టాం ఇంతంత బనానాస్ అని. మన చిన్న బనానాస్ మనకి ఇండియాలో ఎలా ఉంటాయో సేమ్ అలానే దొరుకుతాయి, కాకపోతే ఏంటో దొరకలేదు, కొంచెం కొత్తగా ఉన్నాయి అనేసి ఇవి చూపిస్తున్నాను. బాగున్నాయి కదా. ఇది ఇలా అయితే మా సంక్రాంతికి భోగి ముందు రోజు నుంచి ఇలా, అంటే ఇంకా చాలా షాపింగ్ చేసాం కానీ ఇలా స్టార్ట్ అయిందని మీకు చూపిద్దాం వీడియోలో చిన్న క్లిప్ అనేసి, జస్ట్ ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేసి. అంటే వేరే ఇండియన్ స్టోర్స్ వెళ్తే దొరుకుతాయి, కానీ మాకు అంత టైం లేదు. సర్లే ఏవైనా ఫ్లవర్సే కదా. చూడండి ఇవైతే మొక్కకున్నాయి, చక్కగా మొక్కకు కోసి మనం మన చేతులతో కోసి పెట్టిన ఫీల్ కూడా వస్తుంది కదా. నాకు అది కూడా కొంచెం హ్యాపీగా అనిపించింది. ఫ్లవర్స్ మిస్ అయినా సరే మనం చక్కగా మన చేతులతో అలా కోసి అలా పటాలకు పెట్టుకోవచ్చు. నాకైతే ఇది ఒకటి హ్యాపీగా అనిపించింది. కానీ కోకోనట్సే ఆ స్టెమ్ ఉన్నాయి అయినా దొరికితే బెటర్ అనుకున్నాం, కానీ దొరకలేదు. ఏదైనా ఒకటే, ఇంకా ఆప్షన్ లేనప్పుడైతే ఏం చేయలేము. ఇది నెక్స్ట్ మేము ఏం పిండి వంటలు, మేము ఎలా మా సంక్రాంతి కెనడాలో సెలబ్రేట్ చేసుకున్నాం అన్నది ఫర్దర్ వీడియోలో చూస్తూ ఉండండి.
ఇంకా భోగి రోజు నెక్స్ట్ డే అయితే మేము జంతికలు ప్రిపేర్ చేసుకున్నాం. ఎందుకు అంటే ఆ రోజు నే ఖాళీ అయ్యింది చెప్పాలంటే, వర్క్ అంతా అయ్యి ఇల్లు క్లీనింగ్ అదంతా అయిపోయిన తర్వాత ఈ ఈసారి అయితే ఇది వరకు కూడా నేను చాలాసార్లు ఇవి ప్రిపేర్ చేశాను, కానీ చాలా తక్కువ క్వాంటిటీ అయితే చేసేదాన్ని. మనకి ఇండియాలో హైదరాబాద్లో అయితే వేరే ఫ్రెండ్స్ ఇవ్వడం లేకపోతే కొనుక్కునే ఆప్షన్ అట్లా ఉంటుంది కదా, ఇక్కడ ఆప్షన్ లేదు. ప్లస్ మేమే ఫ్రెండ్స్కి ఇవ్వాలని డిసైడ్ అయ్యి నేను చాలా ఎక్కువ అయితే వండాను. ఇంత క్వాంటిటీలో అయితే కనుక నేనైతే ఎప్పుడూ వండలేదు నాకు, కానీ ఇలా వండి వేరే వాళ్ళకి ఇవ్వడం అయితే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇది భోగి రోజు వండడం వేరే వాళ్ళకి ఇవ్వడం కూడా అయ్యింది. నాకైతే భలే అనిపించింది. మాకు ఇక్కడ వేరే తమిళ్ కన్నడ ఫ్రెండ్స్ ఎక్కువ ఉన్నారు, వాళ్ళకైతే ఇచ్చామన్నమాట. ఎందుకో చాలా క్రిస్పీగా భలే వచ్చినాయి, టేస్ట్ కూడా ఎగ్జాక్ట్ కొలతలతో చేయడం వల్ల అనుకుంటా నాకైతే భలే అనిపించింది. ఎందుకంటే ఇలా వస్తాయని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంత ఎక్కువ ప్రిపేర్ చేస్తున్నాం కదా, అసలు బాగా వస్తాయో లేదో. అది మిగతా ఫ్రెండ్స్కి తీసేయగా కూడా మాకు ఇన్ని అయితే మిగిలాయి. నేను ఈ టైపు పిండి వంటల్లో అయితే ఈ టైపు క్వాంటిటీ అయితే ఎప్పుడూ చేయలేదు. కానీ చాలా హ్యాపీగా తృప్తిగా అనిపించింది. వీటితో పాటు అదే రోజు మనం సున్నుండలు కంపల్సరీ తినాలి అంటారు కదా, ఇంకా సున్నుండలు కూడా అయితే ప్రిపేర్ చేసాము. ఇవి కూడా చాలా బాగా వచ్చినాయి. స్వీట్ అయితే చాలా బాగా సరిపోయింది. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇది అదొక తృప్తి కదా. ఇంకా నెక్స్ట్ సంక్రాంతి రోజు అయితే పొంగలి చేస్తారు కదా పాలు పొంగించి, అలాగే ఆ రోజు పూజ పూజకు ముందే ప్రిపేర్ చేశాను అనమాట పొంగలి. దేవుడికి నైవేద్యంగా పెట్టాలి కదా. చాలా తక్కువైతే చేసాము, ఎందుకంటే పొంగలి మా ఇంట్లో అంతగా ఎక్కువ తినరు అనమాట. తింటారు కానీ చాలా తక్కువ తక్కువే తింటారు. అందుకని నేను ఈ ఈ రోజైతే దేవుడికి నైవేద్యంగా అయితే ఇది ఒక్కటే చేశాను. భోగి రోజు అయితే యాక్చువల్గా అత్తేసరన్నం, పచ్చి పులుసు అవి కూడా చేశాను. అదైతే వీడియో అయితే తీసుకోలేదు. ఇంకా అన్నీ తీయడానికైతే అవ్వలేదు, కంగారు కంగారు అయిపోయింది. అది కూడా జంతికలు పెట్ ప్రిపరేషన్ పెట్టుకోవడం వల్ల అన్నీ తీయడం అయితే కుదరలేదు. ఈరోజు ఈరోజు కూడా ఇంకా మిగతా ఐటమ్స్ లే నెక్స్ట్ ఇది అయిపోయి దేవుడు పూజ అయిపోయిన తర్వాత లెమన్ రైస్ అట్లా చేసుకున్నాం. అవి కూడా వీడియోస్ అయితే తీయలేదు. పండగ అంటే పండగలానే చేసుకున్నాము, కానీ అన్ని వీడియో తీయడానికైతే అవ్వలేదు. ఎందుకంటే పూజ ప్రిపరేషను యాక్చువల్గా పిండి వంటలు కొంచెం ముందు వండేసుకోవాల్సింది. మేమైతే మాకు వర్క్ ఉండి కుదరక ఆ రోజుల్లో ప్రిపేర్ చేయడం వల్ల ఇవి అవి కొంచెం ఎక్కువ కంగారు అయిపోవడం వల్ల అన్ని వీడియోలు తీయడం అయితే అవ్వలేదు. ఇంకా పొంగల్ ప్రిపరేషన్ కూడా బాగా వచ్చింది. పొంగల్ అయితే చాలా టేస్టీగా ఉంది. ఎందుకో చాలా పొంగల్ ముఖ్యంగా బాగా కుదిరితే కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది కదా. నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతాను, ఎందుకంటే సంక్రాంతి రోజు పొంగల్ పెట్టడం మనకి కంపల్సరీ కదా. ఇది పూజ అనమాట. పొంగలి నైవేద్యంగా పెట్టి చేసుకున్న పూజ. మీకు ముందు చూపించినట్టుగా ఆ మొక్కల నుంచి తుంచి ఫ్లవర్స్ పెట్టడం కూడా నాకు భలే అనిపించింది. అంటే ఇదివరకు కూడా మేము చాలాసార్లు చేసాం, కానీ ఇప్పుడు మాత్రం వీడియో అయితే తీసాను అనమాట. బాగా అనిపించింది. కానీ హైదరాబాద్లో ఉంటే ఇంకా ఎక్కువ హంగామా, చెరకు ఇవన్నీ ఇక్కడ కూడా దొరుకుతాయి. మేము వెళ్ళేసరికి అంటే మేము రెగ్యులర్గా వెళ్ళే స్టోర్లో అయితే అయిపోయినాయి. అది కొంచెం డిసప్పాయింట్గా అనిపించింది, కొంచెం ముందు వెళ్ళాల్సింది అని. It's okay, ఇంకా దొరికినంత వరకు ముఖ్యమైనవి అయితే పెట్టాం కదా. ముఖ్యంగా మనకి అరటిపళ్ళు, కొబ్బరికాయ, పొంగలి ఇవైతే మెయిన్ కదా. ముఖ్యంగా దీపారాధన, దేవుణ్ణి తలుచుకోవడం అయితే అది మెయిన్. ఇంకా అదే రోజు గచ్చికాయలు కూడా వండాము. నిజంగా అయితే ఇవి అయితే ఇవి కూడా చాలా తక్కువ క్వాంటిటీలో నేను చాలాసార్లు చేశాను. ఈసారి ఇక్కడ అది కూడా కెనడాలో ఇంత ఎక్కువ చేయడం నాకు భలే థ్రిల్లింగ్గా అనిపించింది. అది కూడా వేరే వాళ్ళకు వేరే వాళ్ళకు కూడా షేర్ చేయడం. నేను ఎప్పుడు అంత షేర్ చేసే అంత అయితే ఎప్పుడూ నా లైఫ్లో ఉండలేదనే చెప్తాను. అంటే మామూలుగా లెమన్ రైస్, బిర్యానీ ఇలాంటివి అయితే షేర్ చేశాం, కానీ ఇలాంటి పిండి వంటలు అయితే నేనైతే ఇక్కడే ఇలా ఇవ్వడం అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా కనుమ రోజు అందరికీ తెలిసిందే, కోడికూర చిల్లుగారి అంటారు. మేమైతే కోడికూర అనము, చిల్లుగారి విత్ చట్నీ, పెరుగు వడ ఇవైతే ప్రిపేర్ చేసాం. వీటితో పాటు మామూలుగా పునుకులు అవి కూడా ప్రిపేర్ చేశాను అనమాట. ఇది పెరుగు వడ అయితే మేము బ్రేక్ఫాస్ట్ కోసం రెడీ చేసుకున్నాం. నేను ఈసారి అయితే కొన్ని చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యాను. అసలు భలే టేస్టీగా ఎంత స్పాంజ్ లాగా వచ్చినట్టు వచ్చిన వడలైతే నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇవైతే చాలా టేస్టీగా అసలు చాలా చాలా బాగా కుదిరినాయి. ఎందుకో ఇది వరకటి కన్నా ఇప్పుడు టేస్ట్ అది నేను ఒక ఒక వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇగో చూసారు కదా ఎంత స్పాంజ్ లాగా భలే ఉన్నాయి అసలు, చాలా బాగుంది టేస్ట్ అయితే. నేను వేరే వీడియో విడిగా పెడతాను, ఏం టిప్స్ ఫాలో అయ్యాను, ఎందుకు ఇంత మెత్తగా వడైతే వచ్చిందో. ఇది నెక్స్ట్ డే వరకు ఉన్నా సరే అసలు భలే మెత్తగా ఉందన్నమాట. ఇగో పెరుగు వడ కూడా అప్పటికప్పుడు మేము బ్రేక్ఫాస్ట్కి తినేసినా సరే అసలు ఎంత స్మూత్గా భలే అనిపించింది. చాలా మెత్తగా చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం. ఇదైతే ఇదివరకు నేను చాలాసార్లు చేసినా సరే ఈసారి అయితే టేస్ట్ కొంచెం డిఫరెంట్గా బాగుంది. ఆ చిన్న టిప్స్ అయితే నేనైతే మీకు ఒక వీడియోలో అయితే తప్పకుండా షేర్ చేస్తాను. ఇలా అయితే మా సంక్రాంతి అయితే ముగిసింది. కొన్ని వీడియోస్ అయితే తీయలేకపోయాను, కాకపోతే మీతో షేర్ చేసుకోవాలి కదా, ఉన్న తీసిన వీడియోస్ వరకు మీతో షేర్ చేశాను. మీకు ఈ మా సంక్రాంతి నచ్చిందని అనుకుంటున్నాను.